ఇప్పుడు సత్యము, ధర్మము ఈ రెండు ఒక్కటిగా కనిపించిన వాటి యొక్క ఎక్స్ప్రెషన్స్ వేరు.
ధర్మం. ఎస్. వేరు.
ధర్మం అన్నది కర్మకు సంబంధించింది, సత్యం అన్నది స్ఫురణకు సంబంధించింది.
స్ఫురణకు సంబంధించింది. ఒకటేంటంటే నేను చెప్పేది, ధర్మం అనేది సత్యం లేకుండా ఉండదు.
సత్యం లేకుండా ఏది లేదు.
లేదు. మనం ఏది చెప్పినా సత్యం ఉండాలి.
ఉదాహరణకి మీ హృదయ స్పందన లేకుండా ఎట్లయితే ఏది లేదో అటు సత్యం లేకుండా ఏది లేదు.
హ్మ్. హ్మ్. ఏది లేదు. ఓకే.
ఆ సత్యం అంటే ఏందన్నది మనిషి అన్వేషిస్తున్నాడు.
హ్మ్.
దానికి ఇన్ జనరల్ అంటే ఎట్లాంటి మానసిక స్థితిలో ఉన్నవాడికైనా, అంటే శాస్త్రాలు లేకపోతే సంస్కృత శ్లోకాస్ అట్లా కాకుండా తేలికైన పరిభాషలు ఎట్లా అన్నది ఇప్పుడు నా అన్వేషణ అంతా అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే how to simplify it.
okay. హ్మ్.
ఇప్పుడు చాలా ఒక ఇదేంది మాండ్యుక్యోపనిషత్తులో సత్యమే చెప్పబడ్డది కానీ అర్థమే సావదు.
సత్యమే. అవును. అర్థమైతది. అవును.
ఇప్పుడు పీస్ ఆఫ్ మైండ్ స్వామి చెప్తాడు గాఢ నిద్రలో, అర్థం కాదు.
ఆ! ఆ! అర్థం కాదు. అవును.
అసలు ఎట్లా సత్యాన్ని అర్థం చేసుకోవాలంటే ఫస్ట్ సత్యం యొక్క నిర్వచనం పురాతన శాస్త్రాల్లో చెప్పబడ్డది, పూర్వీకులు చెప్పింది, దాంతోపాటు అనుభవంగా తెలుస్తున్నది ఏమిటంటే ఏదైతే శాశ్వతమో ఒకటి.
హ్మ్. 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 ఇంకొక నిర్వచనం కూడా నేను చదివిన.
ఫస్ట్ ఇది పూర్తి చేసిన తర్వాత మీరు చెప్తారు.
ఓకే.
ఏదైతే శాశ్వతమో, ఏదైతే నిత్య నూతనమో, ఈ శాశ్వతం అన్నదానికి సనాతనం అని పేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైతే సనాతనమో, ఏదైతే నిత్య నూతనమో, ఏదైతే దేశకాలమాన పరిస్థితుల మీద ఆధారపడదో, ఏదైతే అన్ని ఋతువులకి అన్ని సందర్భాలకు అతీతమో, అట్లాంటి దాన్ని సత్యం అని చెప్పారు.
అవును.
అయితే అది ఏంది అంటే నిరంతరం మారుతున్న దాంట్లో మారనిది ఏదో ఉంది అన్నది.
నిరంతరం మారుతూ ఉంటుంది. హ్మ్. ఏదుందో. ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి గాఢ నిద్ర ఎందుకు బాగుంటుంది అంటే మనసు ఫ్లక్చువేట్ అవ్వడం లేదు కాబట్టి ప్రశాంతత ఉంది, ఆనందం ఉంది, శాంతి ఉంది, హాయి ఉంది. సో మెలకువలో మనం ప్రపంచము గాలి తగడం వల్ల, డబ్బు వల్ల మన మనసు ఫ్లక్చువేట్ అవుతుంది కాబట్టి ఇది అశాంతికి దారి తీస్తుంది. కాబట్టి అక్కడి నుంచి ఒక ప్రశ్న వచ్చింది, అశాంతి ఎట్లా పోవాలి, అసలు ఏమిటి సత్యం అన్నప్పుడు కొందరు ఏం చెప్పారు, ఏదో ఒక పనిని పట్టుకో, దాంట్లో ఎక్స్పెక్టేషన్ తీసేస్తే నీ అశాంతి పోయి శాంతి ఎస్టాబ్లిష్ అవుతుంది.
హ్మ్. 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 అదే నిష్కామ కర్మ.
ఒకవేళ అది కొనసాగిందనుకో అది సత్యానికి ప్రతీకగా నిలుస్తుంది.
హ్మ్. నిలుస్తది.
ఇప్పుడు నిష్కామ కర్మ వల్ల ఏం జరుగుతుందంటే నీ మనసులో అలజడి ఉండదు.
అలజడి ఉండదు.
కామకర్మలో డబ్బులు రాలేదని, ఎవడో చూడలేదని, లేదా నాకు వాడు హాయ్ చెప్పలేదని ఏదో విధంగా ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది.
హ్మ్. <laughs> రైట్. ఫ్లక్చుయేట్ అయితదంట.
ఇప్పుడు కొంచెం గాలి తగిలితే ఆకు కదిలినట్టు అంతకంటే సటిలెస్ట్ ఆలోచన చాలా క్విక్గా కదులుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
సో నిష్కామ కర్మలో ఆలోచన కదలదు, అలాగనే స్థిరంగా ఉంటుంది కానీ రాయిలాగా ఉండదు, సజీవంగా ఉంటుంది, నిశ్చలంగా ఉంటుంది అది.
కదలదు. హ్మ్. నిశ్చలంగా ఉంటది. హ్మ్.
సో అట్లాంటి స్థితిలో ఎవరైతే ఎక్కువ కాలం ఉన్నారో ఇదే సత్యము, ఇదే సత్యానికి ద్వారము అని చెప్పారు. ఇది నా అనుభవం కూడా. ఇప్పుడు నేను పూల పార్క్ పెంచుతున్నా, పూర్తి మనసులో ఎలాంటి చంచలం లేకుండా ఉండాలంటే ఏమిటి, దీన్ని కండిషన్స్ పెట్టలేదు, నేను ఎవరి నుంచి ఏం ఆశించను, పూలు రాకపోయినా ఫీల్ గాను, వర్షం రాకపోయినా ఫీల్ గాను, జస్ట్ నా పని నేను చేస్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైనా నా ఎదురుగా మొక్క పీక్కపోయినా నేను ఫీల్ గాను.
ఓకే.
<laughs> నేను అదే నాకు కూడా అట్లాంటి అనుభవం ఉంది.
ఒకవేళ ఒక మాట, ఒకవేళ ఎవరైనా నేను ఒక థాట్ క్రియేట్ చేసుకున్నాను అనుకో, నేను నాటిన చెట్లని నన్ను పర్మిషన్ తీసుకోకుండా ముట్టుకుంటే నాకు నచ్చదు, అదొక్కటి చాలు నువ్వు డిస్టర్బ్ అవ్వడానికి. ఎందుకంటే ఎవడో ఒకడు వచ్చి ముట్టుకుంటాడు.
డిస్టర్బ్ అవ్వడానికి. ఎస్. ఇప్పుడు నేను చెట్లు పెట్టేసేది ఊర్లో పొలంలో, మా నాన్న ఊరికే సతాయించండి, వాడు పెడతావు ఎవడో వచ్చి ఏదో చేస్తా అంటే చేయని ఏముంది, వాడు ఏదైనా తింటే తింటాడేమో, పెరిగిన కాడికే చాలని చెప్పేది నేను.
సో ఇప్పుడు సర్వత్రా నిష్కామ కర్మ ఒకవేళ ఉంటే అసలు మనసులో చంచలత్వం ఉండదు.
నేను <laughs> ఉమ్,
మనసులో ఎప్పుడైతే స్థిరత్వం వచ్చిందో కనుగుడ్లు నిలబడతాయి.
ఉమ్,
అంటే చిన్న చిన్న సంకేతాలు.
అదే.
మనసులో నిశ్చలత్వం రాగానే శరీరం ప్రశాంతం కూర్చుంటుంది.
ఓకే.
మనస్సు చంచలం ఉన్నంత వరకు శరీరం కూర్చోదు.
ఉమ్,
సో అందుకని పూర్వీకులు చెప్పారు, ఆచరిస్తే ఇప్పుడే తెలుస్తుంది.
ఉమ్,
Without expectation do your work, అంతే.
ఉమ్. ఇప్పుడు ఈ పవిత్రత అంటే కూడా మనం రకరకాల పవిత్రత గురించి సత్యమే.
మనం సత్యం ధర్మం దగ్గరే ఉందాం.
ఆహా, ఆ సత్యం, ఈ సత్యం సత్యమే పవిత్రత అంటాడు అక్కడ కూడా.
కరెక్టే, పోలిక లేకపోతే అంత పవిత్రంగానే ఉంది.
ఉమ్.
ఇప్పుడు కౌడంగు ఆవు పేడ పవిత్రంగా లేదా?
పోలి పవిత్రత ఏ ఉమ్,
నువ్వు దాన్ని ప్రసాదంతోనో లేకపోతే బూందీ లడ్డుతోనో పోల్చినప్పుడు కదా అది బాగాలేదని ఇది బాగుందని మనకు అనిపించేది.
అదే. ఉమ్, ఉమ్,
అందుకని పోలిక లేనిది ఇప్పుడు ఏదైతే శాశ్వతం ఉందో అది అతీతం పోలికకి, దాని పట్ల ఏ ఒపీనియన్ క్రియేట్ చేసుకోవడానికి రాదు. బ్రహ్మసూత్రంలో ఒక మాట చెప్పారు, ఏదైతే సత్యం ఉందో అది ఏమిటంటే ముక్కు చెవులు లేదని చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ముక్కు చెవులు అంటే వాసన లేదు, శబ్దము లేదు, దృశ్యం లేదు.
<laughs> అంటే దానికి వాసన లేదు, దానికి దృశ్యం లేదు, ముక్కు చెవులు కళ్ళు లేవు అని చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన ఇంకొకరు ఏం చెప్పారు, నామరూపాలకు అతీతం అన్నారు.
ఉమ్,
ఇప్పుడు ఏం చేసినా నామరూపాల పరిధిలోనే చేస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడైనా గమనించినామని, నీ పేరు, నీ ఒక మణి, అది నామం.
ఉమ్,
ఏం చేస్తున్నావు అంటే ఒకటి ఫోన్ తీస్తున్నావు, అది రూపం.
ఉమ్,
మణి అంటే ఎవరు? మగవాడు, రూపం. ప్రతిదీ ఫ్రిడ్జ్ రూపం. ఫ్రిడ్జ్ అనేది పేరు. ఏం ఫ్రిడ్జ్? కైనటిక్ ఏదో వచ్చింది, నామం. అట్లా కాకుండా అసలు ఫ్రిడ్జ్ దేనికి అనేది తెలుసుకుంటే నామరూపాలకు అతీతం అయిపోతుంది.
ఉమ్. అంటే మనం ప్రపంచంలో ధర్మాన్ని జోడిస్తే నిత్యకృత్యంగా మనము చేసే పనులు పద్ధతిలో ఏదన్నా పద్ధతిలో కానీ నిత్యకృత్యంగా చేసే కర్మలు కానీ సత్యానికి దగ్గరగా ఉంటేనే ధర్మం అవుతుంది, సత్యంగా ఉంటేనే ధర్మం అని
సత్యము తెలియకుండా అసలు ఏ ధర్మము ఆచరించబడదు. అందులో ఖచ్చితంగా స్వార్థమే వస్తుంది.
ఆచరించబడదు. స్వార్థం వస్తుంది.
ఇప్పుడు మనకి సనాతన ధర్మం అనే పదం ఉంది కదా, ఇంకొక పదం ఎందుకో మిస్ చేశారు. సనాతన సత్యము, సనాతన ధర్మము రెండు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
సనాతన సత్యము మనందరిలో ఒకటే, సనాతన ధర్మము ఎక్స్ప్రెషన్లో మీది వేరు నాది వేరు.
ఉమ్,
నేను సనాతన ధర్మం పేరు మీద మొక్కలు పెంచుతున్నా, మీరు సనాతన ధర్మం మీద అనాథాశ్రయంలో మీరు ముసలి వాళ్ళని చూసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
సనాతన ధర్మం పేరు మీద ఇతను కుక్కలకి ఫుడ్ వేస్తున్నాడు.
ధర్మాలు మారినాయి, కానీ అందరిది ఒకటే నిష్కామ కర్మ, సత్యం, మూల సత్యం అన్నట్టు. అంటే మీరు ఏమి ఆశించకుండా అనాథాశ్రమంలో చూసుకుంటున్నారు, నేను ఆశించకుండా మొక్కలకు నీళ్ళు పోస్తున్నా, ఆయన ఏమి ఆశించకుండా కుక్కలకు తిండి పెడుతున్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ మూడు స్థితులు ఒకటి. తద్వారా సత్యము మనలో ఒకటే ఉంది, కానీ ధర్మాలు మారుతున్నాయి.
హ్మ్.
సో ధర్మం అనేది విస్తృతమైన సబ్జెక్టు, సత్యం అనేది ఒక డాట్ పాయింటెడ్. ధర్మము వ్యక్తిగత ధర్మాలు ఉన్నాయి, సాంఘిక ధర్మాలు ఉన్నాయి, సామాజిక ధర్మాలు ఉన్నాయి, కుటుంబ ధర్మాలు ఉన్నాయి, దేశ ధర్మాలు ఉన్నాయి, విశ్వధర్మాలు ఉన్నాయి.
అవును. వేరు వేరుగా ఉంటాయి. సత్యం అనేది ఒకటే.
<laughs> ఇప్పుడు దానికి అన్నదానం విశ్వధర్మం, మణి <laughs> చెట్లకు నీళ్ళు పోయడం విశ్వధర్మం, నా కుటుంబ సభ్యులను బాగా చూసుకోవడం కుటుంబ ధర్మం,
హ్మ్. సత్యం. అంతే. ఇప్పుడు మాంస విక్రేత మాంసాన్ని కొడతాడు. వాడి ధర్మం అది. వాడి ధర్మం.
వాడి ధర్మం అంతే.
కానీ సత్యం అనేది ఏంటి? వాడిని కూడా గౌరవిస్తేనే అది సత్యం. సమదృష్టి వస్తది అప్పుడు.
సమదృష్టి. సో సత్యము ధర్మము.
వస్తది. ఎందుకంటే వాడి ధర్మం ప్రకారం వాడు ఆ పని చేస్తున్నాడు. అంత మాత్రాన వాడిని కించపరచకూడదు.
ఇంకొక అత్యంత ఇంపార్టెంట్ ఫుడ్ ఫర్ థాట్ ఆలోచించుకోవాల్సింది, సత్యం యొక్క చర్చ వచ్చినప్పుడు కర్మకి ప్రాధాన్యత లేదు.
హ్మ్.
సత్యం అన్నది కర్మకు అతీతం.
అతీతం. కర్మ అంటే ధర్మానికి.
నిష్కామ కర్మ కర్మ కాదు, ఎందుకంటే కర్త లేడు గనుక, కదలిక మాత్రమే.
హ్మ్. హ్మ్.
తద్వారా కర్తాభావన ఉన్నప్పుడు కర్మ మారుతుంది. ఇప్పుడు నేను చేస్తున్నాను అనగానే కర్మకు ఒక ఇంపార్టెన్స్ వచ్చేసింది. అటు కాకుండా నా ద్వారా ఏదో జరుగుతుంది, ఎంటైర్ యూనివర్స్, మీరు ఆల్కెమిస్ట్ని ప్రస్తావించారు కాబట్టి చెప్తున్నా, ఏదైనా ఒక డెస్టినీ రియలైజ్ అయినప్పుడు ఈ సమస్త విశ్వము కుట్ర బన్నుతుంది నువ్వు ఆ దిశగా అడుగేయడానికి అని చెప్తుంది.
హ్మ్. అవును. శ్రద్ధ కుట్ర పన్నుతది. అది.
The entire universe conspires
అదే త్రికరణ శుద్ధిగా ఏదైనా మనం శ్రద్ధగా చేసినప్పుడు ప్రకృతి అది జరగడానికి కుట్ర పన్నుతుంది అనేది ఆల్కెమిస్ట్లో ఒక big universe conspires to fulfil destiny అని చెప్పిండు ఆల్కెమిస్ట్లో.
ఉంది అంటే the entire universe conspires in order to realize your destiny అని చెప్తుంది. అట్లా. సో అందుకని అందరి సత్యం ఒకటి, అందరి ధర్మాలు వేరు.
అది అది ఎట్లా పనిచేస్తుంది అనేది ఒక సత్యం.
సత్యం అది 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 core of everything అంతే.
అదేదో సత్యం లేనిది జరగదు. Core of everything.
ఇప్పుడు సత్యం ఇంకా నిష్కామ కర్మ కూడా చేయలేదనుకో, అప్పుడు సత్యం ఎట్లా రియలైజ్ అవ్వాలి? ఇప్పుడు కర్మ చేస్తున్నావు కాబట్టి
మనకు తెలిసిందంతా సత్యము కాదు, తెలియందంతా సత్యం కాదు.
అసలు
ఎందుకంటే ఇప్పుడు సైన్స్ తీసుకుంటే ఒకప్పుడు సత్యం అనుకున్నది కొన్ని రీసెర్చెస్ డెవలప్ అవుతూ పోతుంటే అది అసత్యం కిందికి మారుతుంది.
అది ఫ్యాక్ట్స్ బేస్డ్. అది ఇప్పుడు ఏదైతే బియాండ్ మెమరీ ఉందో అక్కడ సత్యం ఉంది.
Facts based.
ఇప్పుడు ఎగ్జాంపుల్, నిష్కామ కర్మ చేస్తున్నావు కదా, ఇక జ్ఞాపకాలకి స్కోప్ లేదు చూడు, అంటే మంచిది కాదు చెడ్డది కాదు, ద్వంద్వాతీతం అది నిష్కామ కర్మ. సో సత్యము ద్వంద్వాతీతం అంటే మంచి చెడులకు అతీతము, ఉచ్చ నీచాలకు అతీతము, ఆ తర్వాత జనన మరణాలకు అతీతం, వచ్చిపోవడానికి అతీతం, వీటన్నిటికి అతీతంగా ఉంది అది.
Yes, డెఫినెట్గా.
అయితే ఒక చిన్న అబ్జర్వేషన్, ఇప్పుడు ఒక వ్యక్తి నేను నిష్కామ కర్మ చేస్తున్న యవ్వనంలో ఉన్నా కాబట్టి, తద్వారా నిష్కామ కర్మ చేస్తున్నాను కాబట్టి అన్ఫ్లక్చువేటెడ్ మైండ్ ఎస్టాబ్లిష్ అయింది. ఇది సర్వకాల సర్వవస్తులు నిద్రలో నా మనసు ఎంత అన్ఫ్లక్చువేటెడ్గా ఉందో, మెలకువలో కూడా మీతో మాట్లాడుతున్నప్పుడు, మొక్కలు నాటుతున్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు, సంసారం చేస్తున్నప్పుడు, తిడుతున్నప్పుడు, వ్యాపారం చేస్తున్నప్పుడు నా మనసులో అలజడి లేదు. ఈ యొక్క స్థిరత్వము ఎప్పుడు ఉంది కాబట్టి అది సనాతనం అయిపోయింది. ఇంకా ఇది ఎప్పటికి ఉంది.
అదే
ఓకే, నేను పని చేయనప్పుడు మరి సత్యాన్ని ఎట్లా అన్నప్పుడు అక్కడ సాక్షిభావం వచ్చింది. ఇప్పుడు I'm not doing anything, కుక్క వచ్చినా చూశాను,
అదే సనాతనము మీనింగ్ నిత్య నూతనమే.
రెండు అంటే అది ఇప్పుడు మనకి చార్మినారు నిత్య నూతనము కాదు, అది ఓల్డ్, సనాతనము కాదు, అంటే 400 ఏళ్ల క్రితాంది అది.
రెండు. సనాతనం ఓల్డ్, అది ఓల్డ్, అది సనాతనం కాదు అది. ఉమ్.
కానీ ఆకలి నిత్య నూతనం, ఎట్ the same time సనాతనం. భూమి ఉన్నప్పటి నుంచి ఆకలి ఉంది, మళ్ళీ ప్రతిరోజు ఆకలి చాలా ఫ్రెష్గా నిన్ను తలుపు కొడుతుంది.
ఉమ్.
అట్లా రెండింటిని అది అంటే ఎప్పటికప్పుడు తన్ను తను రెన్యూ చేసుకుంటూ తను ఆవిష్కరించుకుంటూ సత్యం అన్నది. సో ఇప్పుడు ఏ పని చేయనప్పుడు సాక్షి భావన అంటే ఒకటి వచ్చినా ఒకటి పోయినా, ఒకటి నీ చేతిలో ఉన్నా అది పగిలిపోయినా, అది ఎవరిని ఎత్తుకుపోయినా నువ్వు జస్ట్ చూడగలుగుతున్నావు. చూడడం అంటే నిష్క్రియాపరుడు ఉండి చూడడం అని కాదు, దానికి సంబంధించి అన్నీ చేస్తూ కూడా నీలో నేను చేస్తున్నా అన్న భావన లేదు.
ఉమ్.
ఒకవేళ ఇది నిజంగా ఒరిజినేట్ అయితే ఆ నేను చేయడం లేదు జరుగుతుంది అన్నప్పుడు అదే సత్యము. తద్వారా నువ్వు పక్కకు జరిగావు, వ్యక్తి లేడు ఇంకా.
ఉమ్.
ఇప్పుడు ఒక చిన్న జెన్ స్టోరీ, అందులో అద్భుతంగా చెప్పు. గురువుగారు అసలు నేను ఎంతో చేశాను ఎంతో చేశాను, కానీ నాకు గుర్తింపు లేదు అది అంటాడు. ఇంతకు ఏం కావాలి నీకు? మనశ్శాంతి కావాలంటే అసలు నువ్వు చెప్తున్న దానికి నువ్వు కోరుకున్న దానికి ఏమైనా సంబంధం ఉందానయా?
ఏమైనా సంబంధం ఉందా?
నేను చేస్తున్నాను, నేను చేశాను, నేను చేశాను, నేను చెప్పినట్టు నా భార్య వినడం లేదు, అసలు నువ్వేమి చేయడం లేదే అని తెలుసుకుంటే అట్లెట్లా అంటారు గురూజీ, అంతా నేనే చేశాను, నా బిడ్డ పెళ్ళి నేనే చేశాను, ఇల్లు నేనే కట్టించాను, మరి అట్లెట్లా అంటారు మీరు?
అదే ఏం చేస్తున్నాను ఏ, ఆ, ఆ, ఉమ్,
సరే, ప్రస్తుతం వినే శక్తి నీకు లేదు కాబట్టి ఒక పని చేయి, రేపు మాట్లాడుకుందాం, పక్కనే సముద్ర తీరం ఉంది, పోయి రాపో అన్న తర్వాత గురూజీ ఏదో చెప్తున్నాడు పిచ్చోడు, నేనే చేసినా కదా మళ్ళా అట్టెట్లా అంటాడా అని అనుకున్న తర్వాత ఇతను సముద్ర తీరంకి వెళ్ళి ఊరికి ఇట్లా అలల దగ్గర నిలబడతాడు.
ఆ, ఆ,
ఇట్లా
ఉమ్,
ఒక విశాలమైన సముద్రం, ఎవ్వరు లేరు, పుస్తకము లేదు, సమాచారం లేదు, మాట లేదు, ఆలోచన, ఊరికి చూస్తున్నాడు.
ఉమ్,
ఇప్పుడు ఒక పెద్ద అల వస్తుంది, చూస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
అల ఇట్లా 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 తరగలు తరగలుగా అట్లా వచ్చి జుమ్మని వాటిని తన దగ్గరనే కాళ్ళకు కొట్టేసిపోతే ఈ రెండు కాళ్ళ మధ్యన ఒక చిన్న గవ్వ వచ్చి కూర్చుంది,
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతే.
ఓకే.
హఠాత్తుగా తనకు ఒక స్ఫురణ కలిగిందనమాట. ఆ స్ఫురణ ఏమిటంటే, ఈ గవ్వ పాయింట్ ఆఫ్ వ్యూల కథ, సముద్రం పాయింట్ ఆఫ్ వ్యూల కథ, రెండు వర్షన్స్ ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
గవ్వ అనుకుంది నేను కాబట్టి వచ్చాను వీడి కాళ్ళ దగ్గరికి, నేను గ్రేటు అనుకుంది.
ఉమ్, అదే
కానీ ఆ గవ్వ రావడం వెనుక సమస్త సముద్రము ఉంది అన్న ఎరుక కలిగింది అన్నట్టు.
సముద్రం పని
అట్లా నేను నా బిడ్డకు పెళ్లి చేయొచ్చు, కానీ ఆ పెళ్లి చేయడం వెనుక కుటుంబ సభ్యులు ఉన్నారు, ఎవరైతే పెళ్లి చేసుకున్నారో ఆ కుటుంబం ఉంది, నేను పెళ్లి చేయడానికి ఉపయోగించిన డబ్బు అది సంపాదించడానికి నేను
ఉమ్. నేను అదే చెప్తాను, నేను అదే నమ్ముతాను. మనం ఏది చేసినా మీరు చెప్పేది ఆ ఫిలాసఫీ అది చాలా 100% కరెక్ట్. ఏంటంటే ఇప్పుడు నేను ఈ ఉద్యోగం చేస్తున్నా, ఒక హయ్యర్ పోస్ట్ చేస్తున్నా అనుకో, నేను చిన్నప్పుడు మా నాన్న స్కూల్కు పంపితే, తర్వాత స్కూల్లో టీచర్లు చెప్తే, ఆ తర్వాత అప్పుడున్న పరిస్థితులకు గవర్నమెంట్ స్కూల్లో చదివి ఆ అనుభవాలు ఏర్పరచుకొని మళ్ళీ యూనివర్సిటీలోకి వచ్చి ఆ అనుభవాలు ఏర్పరచుకున్నాకనే మనకు ఒక సమతా స్థితి వస్తుంది. ఇప్పుడు అదే నీకు విలేజ్ అన్ని పరిస్థితులు చూడనోడికి వాడికి తెలియదు, ఓన్లీ డబ్బు సక్సెస్ ఇదే ఎంట పడతాడు తప్ప వేరే విషయాలు అర్థం కావు వాడికి అసలు. నువ్వు ఎంత చెప్పినా వేరే విద్యార్థికి, నువ్వు అర్బన్ విద్యార్థిని తీసుకొని నువ్వు ఎన్ని రోజులైనా కానీ వాడు ఎక్కడ సక్సెస్ ఉంటే అక్కడే పోతాడు తప్ప ఇక్కడ ఏదో సోషల్ యాక్టివిటీ ఉంది అనేది ఆలోచన రాదు వాడికి, ఎందుకంటే వాడికి అనుభవంలో రాలేదు కాబట్టి అంతే.
అంతే. సో చివరిగా ఒక్క మాట మణి, ఎవడు సత్యాన్వేషిగా మారతాడంటే అవుట్ ఆఫ్ 1 crore people ఒక్కడికి స్ఫురణ కలుగుతుంది, ఏమిటి అశాంతి,
ఉమ్, ఉమ్.
అసలు నేను ఎందుకు ఇట్లా అశాంతిగా ఉన్నా, ఎందుకు ఇట్లా అలజడికి లోనవుతున్నా, ఎందుకు నాకు అందరి మీద కోపం వస్తుంది, అసలు దీనికి ఇది లేకుండా లేదా అన్నప్పుడు సత్యం అర్థమవుతుంది.
అశాంతి. అది దానికి లేదా సత్యం అర్థమవుతుంది. ఎస్,
అప్పుడు ఎవరో చెప్తారు, నువ్వు ఎక్స్పెక్టేషన్ చేయడం వల్ల ఇది వస్తుంది, అది వదిలేయి.
ఒక్కటి సత్యం అర్థమైనప్పుడు మనం అన్నిటికీ అతీతంగా ఉంటాం. ఎట్లాంటి కోపతాపాలు వచ్చినా తాత్కాలికంగా వస్తాయి, డెఫినెట్గా వస్తాయి.
ఇప్పుడు ఇంకోటి మానసికంగా అందరికీ తెలుసు ఎక్స్పెక్టేషన్ చేయొద్దని, ఆచరణలో తెలియట్లేదు కదా, అది ప్రాబ్లం.
ఆచరణలు తెలియట్లేదు. ఇంకోటి, ఇప్పుడు సత్యం అర్థమైనట్టు కోపం రాదని కాదు, కోపం వస్తుంది కానీ అది నిలబడదు అంతే.
కోపం రావాలి, నటిస్తాడు అంతే, అవసరం
అప్పటి వరకు నటించినా నిజంగా వచ్చినా కొంతకాలమే ఉంటుంది, ఎల్లప్పుడూ ఉండదు.
ఒక సెకండ్ కంటే ఉండదు. అంతే అంతే అంతే
అదే నీకు సత్యం అర్థం కాకపోతే మన ఎప్పుడూ ఉంటుంది నీ శరీరంలో అది, దాని యొక్క క్షుద్బాధ.
అంతే అంతే. అది లోపట అవును, బీయింగ్ కరప్ట్ అయిపోతుంది.
కరప్ట్ అట్లా
అందుకని సత్యం అన్నది ఎప్పటికున్నది, అది అందరిలోనూ ఉంటుంది, అది సేమ్.
ఉంటుంది. ఇప్పుడు మనిషి ఒక పని చేయాలనుకున్నప్పుడు చేస్తూ పోతే అది జరుగుతుంది, జరగదు. కానీ అది జరగలేదని ఏదో రకమైన చర్మాలు కప్పుకుంటా ఎప్పటికీ ఏదో ఒక ఉద్యమం అనేో అది అనేో చేస్తే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పుడు.
అంతే.
అలాంటి వాళ్ళకి సత్యం ఎప్పుడు అర్థం కాదు.
ఇంకోటి, అలజడిలో ఉన్నవాడు వాడు ఏం చేసినా అలజడినే దాని రిజల్ట్ అవుతుంది. అట్లా కాకుండా పూర్తి ప్రశాంతతలో అప్పుడు నీకు అందరిలోనూ ఉన్నది అదే అని తెలుసు కాబట్టి నువ్వు ఎవరిని బాధించవు, ఎవరిని ద్వేషించవు.
ప్రశాంతత బాధించవు ఎవరిని,
ఒకవేళ సత్యం తెలిస్తే కొన్ని ఖచ్చితంగా తెలిస్తే, ఒకటి నేను చేస్తున్నానని చెప్పుకోవడం ఉండదు, చెప్పిన భాషపరంగా చెప్పడం ఉంటుంది.
అంతే.
ఎందుకంటే అంతా ఇప్పుడు నేను మొక్క నాటడం వెనుక నేను తిన్న ఫుడ్ ఉంది, ఆ మొక్క అమ్మినవాడు ఉన్నాడు, ఆ తర్వాత ప్రకృతి ఉంది, పంచభూతాలు ఉన్నాయి, ఆ తర్వాత నేను వాడిన గడ్డపారు ఉంది, నువ్వెక్కడ నాటుతున్నావు, ఇవన్నీ కలిపి కోఆపరేట్ చేస్తే మొక్క నాటబడుతుంది నీ ద్వారా.
ఫస్ట్ Yes something లేదు,
So through you something is happening, తద్వారా కర్తాభావన లేదు. ఇది సత్యానికి అత్యంత దగ్గరి దారి. రెండో ధర్మం అంటవా, వ్యక్తిగత ధర్మాలు ఉన్నాయి, రకరకాల వ్యక్తులు అందరూ సత్యాన్ని రియలైజ్ అయినా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేశారు.
పని చేస్తారు. అది
అందుకని మనం వాళ్ళ పనులను చూస్తే మనం గల్లంత అయిపోతాం.
పనులను చూస్తే తెలియదు,
వాళ్ళ పనులను వాళ్ళ స్థితిని చూడాలి. సత్యం స్థితి, ధర్మం అన్నది కర్మ.
చూడాలి కర్మ.
సో కర్మ లేకుండా ధర్మము లేదు.
ఎస్,
ధర్మకి అండర్ కరెంట్గా కర్మనే ఉంటుంది, కానీ కర్తాభావన లేకుండా చేసే కర్మ నిష్కామ కర్మయుక్త ధర్మం.
ఇప్పుడు సత్యము తెలిసిన వాడు ఎప్పుడు కూడా ఏ ధర్మం ఆచరించినా జనరల్గా ఇతరులను బాధించడు, తాను బాధపడడు.
ప్యూర్, అసలు అది ఉండదు.
తాను కూడా ఎవడైనా బాధపడితే అంత ఈజీగా బాధపడడు.
అస్సలు అసలు బాధ, ఇగో అసలు బాధపడేది వెళ్ళిపోయింది.
బాధపడితే ఇంకో రకంగా ఫీల్ అవుతాడు వాడు. వెళ్ళిపోయింది.
ఇప్పుడు పర్సనాలిటీ పోగానే బాధలు వెళ్ళిపోతాయి.
అందుకే వాడికి ఎప్పుడు చిరుకోపం కానీ కొంచెం ఎప్పటికప్పుడు సత్యం సందర్భం కోసం చేస్తాడు.
అసలు సందర్భం కోసం ఏమన్నా చేస్తాడు వాడు. ఇప్పుడు మామూలుగా ఉన్నవాడు, సో is beyond ఇంపాక్ట్, అతను ఇంపాక్ట్ అవ్వడు.
కానీ ఎల్లవేళలా అది ఉండదు, ఆ యాక్షన్ ఉండదు, బియాండ్ ఇంపాక్ట్. జీవితాన్ని అది శాసించదు. ఆ కోపం కానీ ఆ ప్రవర్తన కానీ జీవితాన్ని ఎప్పుడూ శాసించదు. ఆ ప్రవర్తన ఎప్పుడు సమతాస్థితిలో.
ఒక ఇక్కడ చదివాను, ఇక్కడ గురువుగారి దగ్గరికి అతను చేసిన పనులు నచ్చక ఒక పొలిటీషియన్ వచ్చి బండబుద్ధులు తిట్టాడంట శిష్యులందరి ముందు. తిట్టిన తర్వాత గురువుగారు చూస్తూ ఉన్నాడంట. తిట్టి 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 శిష్యులకు ఆవేశం వచ్చేస్తుంది. అంటే గురువుగారు అంటే కూర్చున్నారు, అసలు నువ్వు ఆపావు కాబట్టి, లేకపోతే వాడిని అదే ఉంటుంది కదా.
అదే అదే.
అదే హాఫ్ అన్ అవర్ తిట్టాడు. తిట్టి సిగ్గులేని జన్మ అనేది, ఇంత తిట్టినా పలుకుతలు ఉరుకుతలేవు అని వెళ్ళిపోయాడు. అప్పుడు శిష్యులు ఆవేశం కడతారు కదా, ఏం సార్ అసలు అంత తిడితే రియాక్ట్ కాకపోతారంటే, విషయం అతను నన్ను అనలేదు, అతనికి ఎన్ని తిట్లు వచ్చో చెప్పిపోయాడు అంతే.
చెప్పిపోయాడు అంతే.
అరే అన్ని తిట్లున్నాయారా అసలు, భలే ఉంది, నెక్స్ట్ టైం పిలవండి ఇంకా ఏమైనా తిట్లున్నాయో చూద్దాం అన్నాడు. So you are unimpacted. ఒక వ్యక్తి నిన్ను అంత మాత్రానే నువ్వు అది అవునని కాదు, నీకు బుద్ధి లేదా అంటే ఏ అట్లేం లేదని మీకు అట్లా అనిపించిందేమో, నాకు బుద్ధి ఉందని చెప్పు, అది నువ్వు చేయవలసింది అంతే తప్ప నాకు బుద్ధి లేదంటావా అంటే కథం అజ్ఞానంలో పడ్డట్టే.
అదే.
ఇది పూల పార్క్ ఎట్లా కనిపిస్తుంది?
అది చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంత మొత్తం ఒక్కసారి తీసి బాబు తిరిగి కొంచెం లేచి అట్లా.
మీరు పొద్దున ఇంతకుముందు ఒక చెప్పిన మాట నాకు మంచి ఆనందం కలిగించే మాట ఏమిటి అంటే, అసలు ఎన్ని ఎన్ని ఇంట్లో ఎన్ని గోడలు చూసినా, 12 గంటలు చూసినా అది వేస్ట్, ఒక్క 10 నిమిషాలు చూసిపో.
వేస్ట్. నేను రెగ్యులర్గా మీరు ఉన్నా లేకున్నా ఇక్కడ కూర్చొని పోతా.
ఇప్పుడు తెలుసు నాకు, అవును అవును అవును, ఎందరో వస్తున్నారు, అట్లీస్ట్ ఒక 50-60 మంది.
ఎందుకంటే నేను ఊర్లో చెట్లు పెట్టుకొని అట్లా ఊర్లో అప్పుడప్పుడు పోయి ఎంజాయ్ చేసినాన్ని. ఇక్కడ ఏమీ లేదు. నువ్వు ఇక్కడ చేస్తుంటే నాకు హ్యాపీ అనిపించింది. ఇంటికి వచ్చే బదులు ఈడనే కలవడం బెటర్ అనిపించింది నాకు.
అవును అవును అవును.
ఆ పరిసరాలు చెట్లు అవి ఉంటే చాలా హ్యాపీగా ఉంటా నేను.
మొన్న
నాకు నా జీవిత ఆశయం చెట్లు, నీళ్లు, పుస్తకాలు, ఈ మూడే. ఇంకా నాకేం అక్కర్లేదు.
ఒక 4-5 డేస్ క్రితం అసలు ఎవ్వరు ఊహించని ఒక ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ జరిగింది. ఒక వ్యక్తి నాకు ఫోన్ చేశాడు, రీసా గారు మీరు నాకు తెలుసు బట్ నేను మీకు తెలియదు అన్నాడు. అదే ఓకే, నేను రోజు యూట్యూబ్లో కనిపిస్తాను కాబట్టి తెలిసి ఉండొచ్చు.
ఓకే.
నేను అమెరికా వెళ్తున్నా, వెళ్ళే మార్గంలో ఒకసారి మిమ్మల్ని కలుస్తా అన్నాడు. లొకేషన్ పెట్టా, మీరు పార్క్ దగ్గరకు వచ్చి ఉండండి అన్నాడు. పార్క్ దగ్గరకు వచ్చా, తెలియదు అసలు ఏం చెప్తున్నాడు. ఒక హాఫ్ అన్ అవర్లో వస్తే హాఫ్ అన్ అవర్లో వచ్చేసాడు. వచ్చిన తర్వాత ఒక్క మొక్క తెచ్చాడు. ఒక్క మొక్క తెచ్చి దూర తీయండి గుంత, తప్ప గుంత తీసేసి ఆ మొక్క నాటి దాని నీళ్ళు చల్లి అమెరికా పోతున్నా బాయ్ అని.
<laughs> అదే ఆయన ఆ విధంగా ప్రిపేర్ అయ్యండి అంతే.
ఇప్పుడు ఎన్ని చోట్ల లేదు భూమి, కానీ మనకి ఒకరి సమక్షము, ఒక ప్రత్యేక సందర్భం, అక్కడ ఏం లేదు, స్వార్థం లేదు.
సో ఏముండదు.
ఇక్కడ నిస్వార్థంగా నాటబడుతుంది కాబట్టి అది నిష్కామ కర్మకు వచ్చేసింది. అదే ఆయన బ్యాక్ యార్డ్లో నాటుకున్నాడు అందుకే ఎక్స్పెక్టేషన్ వచ్చేసింది.
వచ్చేది ఎక్స్పెక్టేషన్ అదే.
సో నేను అసలు ఏం అడగనే లేదు ఇప్పటివరకు, అతని పేరు కూడా తెలియదు నాకు, అతని ఫేస్ ఒక్కటి గుర్తుంది.
నీకు అవైలబుల్ ఉన్న భూమిలో ఎక్కడ నాటినా అది నాకే సొంతం, నేనే తినాలి అనే ఆలోచన ఉండి నాటితే అది వేరు. ఈ చెట్లు నాటుతున్నా ఇది దీని గాలి ఎవరన్నా పీల్చొచ్చు, దీని పండ్లు ఎవరన్నా తినొచ్చు అన్నప్పుడు దాంట్లో ఏమి లేదు.
ఇప్పుడు ఒక సరదా తాత్వికమైన వ్యాఖ్యమని, మీరు పార్కులో మొక్కలు నాటుతున్నారంటే కాదు, నేను భూమి మీద నాటుతున్నా మొక్కలు. పార్కులో ఎవరు నాటుతున్నాడు, దీన్ని పార్క్ నేను అనుకోవట్లే. నా అదృష్టవశాత్తు ఏంటంటే ఎవరు అడ్డు చెప్పట్లేదు కాబట్టి, ఒకవేళ అడ్డు చెప్తే బయట ఎక్కడ నాటుకుంటా, ఎక్కడో చోట
అవును. ఎక్కడ ఎక్కడ ఎందుకంటే చెప్తారు ఇది ఇప్పుడు చెట్లు అనేవి పార్కులో ఉండాల్సినవి, మీరు ఉండాల్సిన చోట ఉంచుతున్నారు, ఎందుకు అటు చెప్తారు
ఉంచుతున్నారు అట్లీస్ట్ పీకడం లేదా.
అది. Okay right.
ఏ జోగి ఎంత హాయిగా పడుకునేది చూస్తారు, ఏదో ఒక లోగో రెండు చూసినా కరెక్ట్ ఇట్లా మిర్రర్ లాగా పడుకుంది చూసినా, ఒకసారి ఇట్లా పైకి వచ్చి ఇట్లా చూపించు, ఎంత ఏమంటారు identical but opposite, negative and positive లాగా ఉంది.
మంచి కుక్కలు ఉన్నాయి మొత్తానికి చాలా. opposite.